ఒక మనిషిని వందేళ్లు గుర్తుంచుకోవడానికి ఆ మనిషి వందేళ్లు బతకనక్కర్లేదు, ఒక్కరోజు చాలు. అతను సాధించిన విజయాలు అతన్ని వందేళ్లు బతికిస్తాయి. ప్రజల గుండెల్లో ఎప్పుడూ మెరిసే ఒక మెరుపు, ఒక power.
Powereshwara!
Power star Pawan Kalyan.
Ladies and gentlemen, boys and girls, and all the fans, here comes the Power King, and we call him
Power star Pawan Kalyan పేరు విన్నా, ఆ విజువల్ చూసినా, ఫోటో చూసినా.
నలుసంతైనా మంచితనం లేకపోతే ఎంతమంది ఎందుకు ప్రేమిస్తారు?
అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన దరియాల గడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం, ఆగ్రత్రాణ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం. రగిలే పగిలే నిట్టూర్పులకు నీ వెనుకంటే ఓదార్పు, మా బతుకిదిగో నీకై ముడుపు నడిపించర తూర్పు వైపు.
నీ పదము అమావాస్య తీర్చు అగ్గి బావుట.